హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Chicken Dum Biryani అమ్మమ్మ Styleలో ఎట్లా చేసిద్ది ఏంటనేది చూపిస్తాను. మా అమ్మమ్మ ఇక్కడ తన స్టైల్లో చాలా బాగా చేసిద్ది అనమాట. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుంది. దీనికి ఏం కావాలో ఏంటనేది వీడియోలో చూసేయండి. యాక్చువల్గా అయితే మా అమ్మమ్మ నాకు చెప్పకుండా స్టార్ట్ చేసేసింది అనమాట. సో నేనైతే మధ్యలో నుంచి చేస్తున్నాను. దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఇంకా ధనియాల పొడి వేసేసి ఇలాగా మిక్స్ చేసేసింది అనమాట. తర్వాత కొంచెం పుదీనా వేసుకున్నది. తర్వాత పెరుగు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అది కొంచెం పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. పెరుగు వేసుకున్నది. ఇక్కడ మ్యారినేషన్ ప్రాసెస్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ చెప్తున్నాను. ఉప్పు, పసుపు, కారం, అట్లానే గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకొని అట్లాగా మిక్స్ చేసేసుకుందనమాట. ఆయిల్ కొంచెం వేసుకొని తర్వాత ఇక్కడ పెరుగు వేసుకుంది, పుదీనా, కొత్తిమీర వేసుకున్నారు. అట్లానే ఇప్పుడు మనము పచ్చిమిర్చిని ఇట్లాగా 2 చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి చికెన్ అనేది ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ అయితే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. మేము ఇది వచ్చేసి 1 అవర్ ముందుగానే నానబెట్టేసుకొని పెట్టుకున్నాము. తర్వాత ఒక ఫుల్ లెమన్ని, ఆ లెమన్ జ్యూస్ని మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఈ లెమన్ అండ్ పెరుగు వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ఆ పీసెస్కి పట్టి ఆ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనము ముందుగా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి మనం అది నానేటప్పుడు ఆ సాల్ట్ కూడా ముక్కలకి పట్టేసిద్ది అనమాట. ఇక్కడ మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని కలిపేసుకొని నీట్గా ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ తర్వాత ఇదిగోండి, మిక్సింగ్ అయిపోయిన తర్వాత దీన్ని మనము నానబెట్టేసిన తర్వాత అనమాట. ఇది మనం దేంట్లో అయితే ఇప్పుడు బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో దాంట్లోకి ఆ డేక్షాలోకి వేసేసుకోవాలి. ఆ పీసెస్ అన్నిటినీ కూడా దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు కుక్ అవనివ్వాలి. తర్వాత పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకొని, అదే ఇంకొక డేక్షా పెట్టుకొని ఇప్పుడు దీనిలోకి మనము రైస్కి ప్రిపేర్ చేసుకుంటాం. ఇది వచ్చేసి అమ్మమ్మ స్టైల్ అనమాట. అందరూ ఇట్లానే చెయ్యరు కదా, అమ్మమ్మ అయితే ఇట్లా చేస్తుంది అనమాట. సో ఈ ప్రొసీజర్ కూడా నచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకుంది. అట్లానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా ఆకు, చెక్క, లవంగాలు, షాజీరా అవన్నీ కూడా తీసుకుంది. తర్వాత దీంట్లోకి ఒక 2 to 3 spoons వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నారు. ఇంకా నెయ్యి అనేది మన టేస్ట్కి సంబంధించింది కాబట్టి నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోనివ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనము పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పక్కన ఇప్పుడు ఒకే స్టవ్ మీద రెండు పెట్టుకున్నాం కదా, మనకి అటు పక్కన చికెన్ కుక్ అవుతుంది, ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఒకేసారి అయిపోతుంది. ఇక్కడ చూసారా, చికెన్ స్టార్ట్ అయిపోయింది కుకింగ్ అనేది. స్మెల్ అయితే సూపర్ వస్తుందన్నమాట, చాలా బాగుంది. ఇటువైపు ఏమో ఈ అల్లం వెల్లుల్లి స్మెల్ బాగుందనమాట. దీనిలోకి పుదీనా, అమ్మమ్మ కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుంది. పుదీనా అయితే ఫ్రెష్ అనమాట, ఇంట్లోదే, ఇంట్లో చెట్టు తీసుకొచ్చి వేసుకున్నాము. ఫ్రెష్గా ఉంది, బాగుంటుంది అట్లా అయితే కనుక. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనము ఇది ధనియాల పొడి అనమాట. ధనియాల పొడి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నదే. మనకి ఇంట్లో చేసేదానికి ప్యాకెట్స్ తెచ్చుకునేదానికి చాలా వేరియేషన్ ఉంటుంది. సో ఇంట్లో కొంచెం ధనియాల్ని లైట్గా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటము, లేదంటే రోట్లో దంచుకున్న టేస్ట్ బాగుంటుంది అనమాట. ధనియాల పొడి కూడా వేసేసుకుంది. ఈ వాటర్ ఏంటంటే మ్యారినేషన్ చేసిన తర్వాత ఆ పీసెస్ అన్నీ వేరే దాంట్లో వేసాం కదా, అప్పుడు కొంచెం వాటర్ పోసి ఉంచుకున్నాను అనమాట. దాన్ని కూడా యాడ్ చేసేసుకుంది, వేస్ట్ చేయటం ఎందుకని. అట్లాగే మేము క్వాంటిటీ బియ్యం దేంతో తీసుకున్నామో దాంతో వాటర్ యాడ్ చేసుకుంది. నేనైతే దీంట్లో మెజర్మెంట్స్ ఏం చెప్పట్లేదు, క్యాజువల్గానే చెప్తున్నాను. మెజర్మెంట్స్తో కావాలంటే నేను నెక్స్ట్ టైం చెప్తాను. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత దాన్ని ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చికెన్ ఎంతవరకు కుక్ అయింది అనేది చూసుకోవాలి ఫస్ట్. తర్వాత వాటర్ యాడ్ చేసినాక ఇక్కడ కళ్ళుప్పు అనేది యాడ్ చేస్తుంది. సాల్ట్ కంటే కళ్ళుప్పు ప్రిఫర్ చేస్తే మంచిదన్నమాట. సో ఇక్కడ కళ్ళుప్పు కూడా యాడ్ చేసేసుకుంది. ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనకి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్గానే ఉంటుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇదిగోండి, ఇక్కడ చికెన్ నుంచి అది ఊరిన వాటర్ అయితే వస్తుంది చూసారా. ఇప్పుడు చికెన్ మనకి కుక్ అవుతుందని అర్థము. అది సాల్ట్ చెక్ చేసుకుంటుంది, సరిపోయిందా లేదా అని. ఇక్కడ వాటర్ చూసారా బాయిల్ అవుతుంది. ఇంకోండి ఇక్కడ చికెన్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి బాగా వాటర్ అనేది బాయిల్ అయిపోతుంది. ఒకసారి మనము ఏంటంటే ఉప్పు చూసుకొని తర్వాత ఇక్కడ ముందుగా రైస్ని కడిగి నానబెట్టుకున్నాం అనమాట. ఆ రైస్ని అయితే దీనిలోకి ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మెజర్మెంట్స్తో అయితే నేను చెప్పట్లేదు, ఇది క్యాజువల్గా పెడుతున్న వీడియో అనమాట. ఇదిగోండి రైస్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. మేము ఇక్కడ వచ్చేసి 2 kgs అనుకుంటా, రైస్ 2 kgs తీసుకున్నట్టున్నాము. ఇంకా రైస్ వేసేసిన తర్వాత చికెన్ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు చికెన్ పీస్ ఉడికిపోతే దాన్ని మనం ఇంకా అలా ఉంచుకోవాలి. ఇక కంప్లీట్గా రైస్ వేసేసుకున్న తర్వాత మనకి మంచిగా కుక్ అవ్వాలంటే ఒక 5 to 10 minutes high ఫ్లేమ్లో పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ చికెన్ చూసారా, మొత్తం కుక్ అయిపోయింది. అట్లానే రైస్ కూడా మనకి 70% కుక్ అయిపోవాలి, 70 to 80% cook అయిపోవాలి. ఇప్పుడు మీకు చూపించిన విధానంగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మేము కర్రీ చేసిన డేక్షాలోకి రైస్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ చికెన్ కూడా 90% వరకు కుక్ అయిపోయింది. సో దీంట్లోకి మనకి ఆ రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇట్లాగా ఎంతమంది ఈ స్టైల్లో ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ చేయండి. అందరూ ఒకేలా చేయరు కదా దమ్ బిర్యానీ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. ఇక్కడ రైస్ అంతా వేసేసాక దాన్ని లెవెల్ చేసేసి దీంట్లో ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసాం అనమాట. స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది చూసారా రైస్కి, ఆ వాటర్ అంతా పోయే వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 10 మినిట్స్ తర్వాత రైస్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. అండ్ దమ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి అనమాట. మొత్తం అంతా పైకి కిందకి ఒక్కసారి గరిటతో మిక్స్ చేసుకొని మనము సర్వ్ చేసుకోవటమే. ఇక్కడ చూసారా లెగ్ పీస్ ఎంత బాగా కుక్ అయిందో. అండ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందనమాట. దీంట్లోకి మేమైతే కర్రీ చేసుకోలేదు, రైతా అండ్ గోంగూర పచ్చడి చేసుకున్నాం అనమాట. ఎందుకంటే కామన్ చికెన్ కర్రీ ఎప్పుడు తింటూనే ఉంటాం కదా అని ఈసారి గోంగూర చట్నీ చేసాము. అట్లానే పెరుగు చట్నీ వేసుకొని అట్లా పక్కన ఆనియన్స్ అండ్ లెమన్ పెట్టుకొని తినేసాం అనమాట. చూసారు కదా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అట్లని వెళ్తూ వెళ్తూ అమ్మమ్మకు ఒక లైక్ వేసుకోండి. Bye bye.